నా పేరు Allabaksh, Indian Union Muslim League party రాష్ట్ర కార్యదర్శిని. రాబోయే ఎన్నికల్లో మా పార్టీ తరఫున రాష్ట్రం మొత్తం మీద అన్ని జిల్లాల్లో మేము పోటీ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. కారణం ఏంటంటే, ఈ రోజున్న ప్రభుత్వాలు అటు టీడీపీ కానీ ఇటు జగన్ రెడ్డి వైసీపీ కానీ ముస్లింలకు ఇచ్చిన హామీలు మొత్తం హామీలు ఇచ్చినట్టు ఇచ్చి మొత్తం దుర్వినియోగం చేశారు. మన జగన్ రెడ్డి గారు అయితే దుల్హన పథకం గతంలో 50,000 ఇచ్చారు, 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పి కనీసం ఒక్కరికి కూడా అది రాకుండా చేశారు. తర్వాత వచ్చేసి ఈ మధ్య ఇస్తామని చెప్పి 10th class అని అదని ఇదని చెప్పేసి చాలా ఆంక్షలు పెట్టి చాలామంది ముస్లింలకు, పేద ముస్లింలకు అన్యాయం చేస్తున్నారు. అలాగే ముస్లిమ్స్లో కానీ దళితుల మీద కానీ దాడులు జరుగుతుంటే కేంద్రంలో ఈ మనకున్న ఈ టీడీపీ కానీ వైసీపీ కానీ ఇక్కడే ముసలి కన్నీరు గారిస్తూ అక్కడికి వచ్చేసి ఆ బీజేపీ సపోర్ట్ చేస్తున్నారు. కానీ వీళ్ళు లౌకిక పార్టీ మతత్వ పార్టీ అనేది అర్థం చేసుకోవాలి. మరి ఒక విషయం ఏంటంటే, దళితుల మీద మణిపూర్లో జరిగింది, క్రిస్టియన్స్ మీద దాడి చేశారు, అదే చర్చిలు పగలగొట్టారు, కొన్ని ఏరియాలు ముస్లిం దాడులు చేస్తున్నారు. చాలామంది ముస్లింల వాళ్ళ షాపులు కానీ వాళ్ళ ఇల్లు కానీ దగ్ధం చేశారు. కారణం ముస్లింల మీద ఈ బీజేపీ పార్టీ చేస్తున్న వీటికి ఈ మనకున్న ఈ మన రాష్ట్రంలో ఉన్న మనకు వైసీపీ కానీ టీడీపీ కానీ వీళ్ళు ఏమాత్రం సహకరించకుండా అవతల మన ఓటింగ్ చేశారు. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో ముస్లిం లీగ్ పార్టీ ముస్లింల తరఫున అలాగే దళితుల తరఫున పోరాటం చేస్తూ తప్పకుండా మేము గెలుస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు మేము హామీ ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో ముస్లిం లీగ్ పార్టీకి ఓటేసి ఈ పార్టీని గెలిపిస్తే ఈ మన ఇండియాలో, మన భారతదేశంలో మతత్వ శక్తుల్ని మనం కొంతవరకు అరికట్టవచ్చు. లేని పక్షంలో పెట్టలేకపోతున్న మతశక్తి తత్వ పార్టీ వల్ల రాబోయే రోజుల్లో చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు మన ప్రజలకు రావచ్చు. నిరుద్యోగ సమస్య ఉంది. సమస్య 5 ఏళ్ళైంది ప్రభుత్వం, మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎక్కి ఈ 5 ఏళ్లలో కనీసం ఒక ఉద్యోగం కూడా వేయలేదు. అయ్యా డిఎస్సి వేస్తామంటున్నారు, ప్రోటోకాల్ వస్తుంది ఫిబ్రవరిలో, ఇంకెప్పుడు వేస్తారు మీరు? రెండో విషయం వచ్చేసి జగన్ కాలనీలు ఇచ్చారు, ఎక్కడన్నా ఇల్లు కట్టారా మీరు? ఏమీ లేదు. ఎంతో మంది ప్రలోభ పెట్టారు, కొన్ని వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని మీరు నష్టం చేశారు. మీరు మళ్ళీ మేము వస్తామంటున్నారు, వచ్చి మీరేం చేస్తారు? తాయిలాలు ఇస్తున్నారు, అవతల పక్క ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పి. మీరు ప్రజలకు ఏం చేశారు? ముస్లింలకు ఏం చేశారు? దళితులకు ఏం చేశారు చెప్పండి మీరు. కాబట్టి ప్రజలందరూ ఒక్కటై రాబోయే రోజుల్లో మా ముస్లిం లీగ్ పార్టీకి ఓటేసి గెలిపించి మానవత్వాన్ని, లౌకికవాదాన్ని, న్యాయాన్ని కాపాడవలసిందిగా మేము కోరుతున్నాం. కానీ మన వాళ్ళు ముస్లిమ్స్ కానీ దళితులు కానీ ఈ కపట రాజకీయాల్ని గమనించి మనం రాబోయే ఎన్నికల్లో వీళ్ళు గట్టిగా బుద్ధి చెప్పాలని ముస్లిం లీగ్ పార్టీ కోరుతుంది. అలాగే ఇంకో విషయం ఏంటంటే, వక్ఫ్ బోర్డు ఆస్తులు మరియు మైనార్టీ ఫండ్స్, తర్వాత దళితులకు వచ్చే ఏ అయితే ఉన్నాయో లోన్లు కానీ మైనార్టీ లోన్స్ కానీ ఒక్కటి ఇవ్వలేదు. అలాగే మౌజన్లకు, మసీద్ ఇమాములకు ఇస్తామన్న శాలరీస్ కూడా అవి కూడా సరిగ్గా ఇవ్వడం లేదు. అలాగే ఆరోగ్యశ్రీ, గతంలో ఆరోగ్యశ్రీ కొంత అవగాహన ఉండేది. ఈరోజు ఆరోగ్యశ్రీ మీద పోతే హాస్పిటల్లో సరైన రెస్పాన్స్ కూడా ఇవ్వడం లేదు. ఇంకో విషయం ఏంటంటే ప్రలోభాలు పెట్టడం తప్ప గట్టిగా ఏమైనా అడిగితే రాజకీయ దౌర్జన్యాలు, పోలీస్ కేసులు పెట్టి తీవ్రమైన ఇబ్బందులు గురి చేస్తూ ఈ పేద ప్రజలకు కానీ ప్రశ్నించే వాళ్ళకు కానీ ఈ ప్రభుత్వాలు నోరు నొక్కేస్తున్నాయి. కాబట్టి ప్రజలారా, మీరు ఆలోచించండి. రాబోయే ఎలక్షన్లో మనం గట్టిగా ఓటుతోటి బుద్ధి చెప్పగలిగితేనే ఈ అవినీతి ప్రభుత్వాల్ని మనం అంతం చేయొచ్చు. లేని పక్షంలో రాబోయే రోజుల్లో మనమే దీనికి తగిన మూల్యం చెల్లించవలసి వస్తుంది. కాబట్టి ముస్లిం లీగ్ పార్టీ మీ మద్దతు కోరుతుంది. రాబోయే ఎన్నికల్లో ముస్లిం లీగ్ పార్టీ ఓటు వేసి మీరు గెలిపిస్తారని ఈ పార్టీ కోరుకుంటున్నది.